ప్రత్యేక హోదా గురించి కేసీఆర్ లేఖ ఇస్తానంటే తెదేపా ఎందుకు వద్దంటోందన్న జగన్ ప్రశ్నకు CM Chandrababu ధీటుగా సమాధానమిచ్చారు. హోదా విషయంలో కేసీఆర్ కేంద్రానికి లేఖ ఇస్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదని చంద్రబాబు అన్నారు. మోదీ, కేసీఆర్, జగన్ ముగ్గురు ఒకటేనని, 3D మాదిరిగా వీరు 3M అని ఎద్దేవా చేశారు. వీళ్ళదంతా ఒకటే పార్టీ అని, రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలని భావిస్తున్నారని సీఎం అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని కోసం చేస్తున్నాడు. కేసీఆర్ ప్రత్యేక హోదాకు లెటర్ ఇస్తానంటే మీకెందుకు బాధని నేను అడుగుతున్నా, ఇప్పించమంటున్నా. మీరందరూ ముగ్గురు మోడీలు ఒకటే కదా, 3M's 3D మారిగా వీళ్ళు 3M's తయారయ్యారు. I'm asking him, నువ్వు ఇప్పించు, నేను కాదనలేదు, ఇమ్మీడియట్గా లెటర్ ఇప్పించండి, ఇండస్ట్రీ ఇన్సెంటివ్స్ ఒప్పుకోమని చెప్పండి. నువ్వు చెప్తున్నావు కదా ప్రత్యేక హోదా వస్తే ఇండస్ట్రీస్ అన్నీ వచ్చేస్తాయని. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా మేము అందరం ఒకటిగా ఉన్నాం అన్నారు కదా, గెట్ it done. ప్రత్యేక హోదా విత్ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ వస్తే we are very happy, you get it done. నిన్ను కూడా పొగిడావు కదా, నేను మొన్నే చెప్పాను, ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు, ఈయన ట్వీట్ ఇస్తాడు, దీనికి అప్రిషియేషన్గా ఫోన్లు వస్తాయి మళ్ళీ ఢిల్లీ నుంచి. అదే జరుగుతూ ఉంది. నిన్న మళ్ళీ ఒక స్టేట్మెంట్, అన్ని పేపర్లు ఏ రాస్తున్నారు వీళ్ళే రాస్తున్నారు, మీరు చూస్తున్నారు. ఊరంతా ఒక దూరైతే వీళ్ళు ఒక దారి, ఇది పని పెట్టుకున్నారు. కాబట్టి నేను అందుకే అడిగేది ఏంటంటే ఇప్పటికైనా చెప్పండి, పోనీ కన్విన్స్ చేయండి పోయి, మీరంతా ఒకటే కదా, ఒకే పార్టీ కదా, రేపు కలిసి పోటీ చేయాలనుకుంటున్నారు కదా, కలిసి పోటీ చేయాలనుకున్నప్పుడు పోయి కన్విన్స్ చేయండి, కన్విన్స్ చేసి లెటర్ ఇప్పించండి, ఫలితం వస్తుంది. మనం ఇండస్ట్రీస్ ఇవన్నీ వచ్చాయి, రేపు ఇండస్ట్రీస్ ఇంకా ఎక్కువ వస్తాయి. కనీసం ఒక 5 ఏళ్ళు కానీ, మనం అడిగింది 10 ఏళ్ళకి అడిగాం, అప్పుడు బీజేపీ 10 ఏళ్ళు అడిగారు, డిమాండ్ చేశారు, ఇచ్చింది 5 ఏళ్ళు ఇచ్చారు. ఈ 5 ఏళ్ళు ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అన్నీ కానీ వస్తే, ప్రత్యేక హోదా వస్తే చాలా వరకు మనకు ఇబ్బందులు పోయేటివి.